దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. గతించిన ఆదివారం నుండి ఈ ఆదివారం వరకు నీ దయగల హస్తాల చాటున మమ్మల్ని భద్రపరిచి ప్రభువా, మరొక పునరుత్థాన దినాన్ని చూడడానికి నీవిచ్చినటువంటి ధన్యతను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయమందు నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడండి ప్రభువా. నీవు ఆత్మయున్న దేవుడవు గనుక తండ్రి, ఆత్మతో ఆరాధన చేయడానికి, సత్యముతో ఆరాధించటానికి కృపను దయచేయమని, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జరుగుతూ ఉన్నటువంటి ఆరాధనలను ఆశీర్వాదకరంగా, దీవెనకరముగా, నీకు మహిమకరంగా జరిగించుమని యేసునామములో అడుగుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, దేవుడు ఈ భూమిని, ఆకాశాన్ని, సమస్తాన్ని కలుగు చేసినటువంటి దేవుడు. ఆయన ఆత్మైనటువంటి దేవుడు. కోటి సూర్యుల కాంతి కంటే తేజోమడినటువంటి ఆ దేవుడు రెండు వేల సంవత్సరముల క్రితం ఈ భూలోకానికి ఆయన మానవునిగా వచ్చారు. ఆయన మానవునిగా వచ్చి దేవుడు అసలు ఎలా ఉంటారో ఎవరికి తెలియదు. ఆ దేవుడు తన వాక్కును ఇక్కడికి పంపించారు. యేసుక్రీస్తు ప్రభువారు దేవుని నోటిలోని మాట. ఆది యందు వాక్యం ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను. కాబట్టి ఆ వాక్కు, ఆ వాక్యము ఈ భూలోకానికి వచ్చి ప్రతి ఒక్కరిని వెలిగించింది. ప్రభునందు ప్రియులారా, ఆయన మన కొరకు ఈ భూలోకానికి వచ్చి మనము ఆయనను ఆత్మతో ఆరాధించాలని, సత్యముతో ఆరాధించాలని, అలాగే మనము పరిశుద్ధులుగా ఉండాలని మన కొరకు ఆయన కలువరి శిలువలో మరణించి తిరిగి పునరుత్థానుడై లేచి ఆయన మళ్ళీ ఆయన తన సింహాసనం దగ్గరికి వెళ్ళారు. ఇప్పుడు మన మధ్య ఆయన ఆత్మరూపిగా ఉన్నారు. మరో మాటలో చెప్పాలంటే పరిశుద్ధాత్మునిగా మన మధ్య ఆయన నివాసం చేస్తూ ఉన్నారు. ఆ పరిశుద్ధాత్మునిగా నివాసం చేస్తున్నటువంటి ఆయనను ప్రతి ఒక్కరూ హృదయాల్లో చేర్చుకోవాలి, హృదయంలో స్థానం ఇవ్వాలి. అంతేకాదు, ఆయన మందిరానికి వెళ్ళి ఆయన స్తుతించాలి, ఆరాధించాలి. ఎలా ఆరాధించాలి అని మనం ఏమని నేర్చుకుంటున్నాం? ఆత్మతో ఆరాధించాలి. కేవలం భౌతికంగా చప్పట్లు కొట్టి, గంతులు వేసి, కేకలు వేసి, నోటితో హృదయం శుద్ధి లేకుండా చేసేటువంటి ఈ ఆరాధన ఎందుకు పనిచేయదు. ఆత్మతో మనం ఆరాధించాలి. మన హృదయాన్ని దేవునికి సమర్పించాలి. మన యొక్క ఆత్మ దేవుని ఆత్మతో ఏకం అవ్వాలి. అలా ఏకం అవ్వాలంటే మన ఆత్మ శుద్ధిగా ఉండాలి. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఈ పునరుత్థానమందు ప్రభుని ఆరాధిస్తుండగా, ప్రభువా, నేను పరిశుద్ధమైన హృదయంతో నిన్ను ఆరాధించాలి తండ్రి. పూర్ణ మనసుతో, పూర్ణాత్మతో నిన్ను ప్రేమిస్తూ ఆరాధించాలి ప్రభువా అని ప్రార్థన చేసుకుని దేవుని సన్నిధికి మనం రావాలి. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఆయన పరిశుద్ధుడైన దేవుడు. కాబట్టి పరిశుద్ధమైన పెదవులతో మనము ఆయనను సన్నుతించవలసిన వారమై ఉన్నాం. ఆయన గొప్ప దేవుడు కాబట్టి మనము ఆయనను గొప్పగా ఆరాధన చేయాలి. ఎందుకంటే ఈ జీవం ఆయనది, ఈ ఊపిరి ఆయనది, సర్వ సృష్టి ఆయనది. ఈ విధంగా బ్రతుకుతున్నామంటే కేవలం ఆయన కృపే కదా. కాబట్టి ఎవరు కూడా నిర్లక్ష్యం చేయకుండా ఆయన్ని ఘనపరుద్దాం. ప్రభువారు మనకిచ్చినటువంటి మంచి ఆరోగ్యాన్ని బట్టి, ప్రభువారు మనకిచ్చినటువంటి స్థితిగతులను బట్టి, ప్రభువారు మనకిచ్చినటువంటి కుటుంబం బిడ్డలను బట్టి ప్రభుని స్తుతిస్తూ ఆయన సన్నిధికి వచ్చి ఆయన్ని స్తుతించటం ద్వారా, ఆయనను మహిమపరచటం ద్వారా మనము అభిషేకాన్ని పొందుకుందాం. అటువంటి పునరుత్థాన అభిషేకం ప్రతి ఒక్కరికి ప్రభువు దయచేయునుగాక. God bless you. ప్రభు మిమ్ములను మీ కుటుంబ సభ్యులను దీవించి ఆశీర్వదించునుగాక. God bless you. Praise the Lord.